కొడితే నువ్వు పోయేది, మళ్ళా నేను కొడితే నువ్వు వచ్చేదా? ఇదేం నాకేం అర్థం కాల. పోనీ కొట్టిన దానికి మనకేమన్నా వచ్చిందా అంటే మనల్ని కొట్టి పంపించినాడే కానీ మనకేమి రాలే. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన పాదయాత్ర చేశారు, వక్తలు ఇంతసేపు చెప్పారు, ఆయన ఏమి సమస్యలు ప్రజల దగ్గర తెలుసుకున్నారు, ఏం చేస్తా ఉన్నారు, మనకేమి ఇస్తా ఉన్నారని. మీరు ఈరోజు నాలుగో విడత ఈ ఆసరా ప్రోగ్రాంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా తీరిపోయిందంటే ఎవరు మీకు సహాయం చేశారో దాన్ని గట్టి పెట్టుకోండి. మరి చెప్తారు రాజధాని లేదు, మన ఊరికి ఏరోడ్రామ్ లేదు, అది లేదు. నీకెందుకయ్యా రాజధాని? మీకు రాజధాని కావాలా తల్లి? పోనీ రాజధాని హైదరాబాద్ ఉండింది, మీరు ఎంతమంది హైదరాబాద్ చూసినారో చేతులు ఎత్తండి చూస్తాం. చేతులు ఎత్తండి అమ్మా, వద్దు చూడని వాళ్ళు ఎత్తండి. పోనీ హైదరాబాద్ చూడని వాళ్ళు ఎత్తండి. మీకు కావాల్సింది ఏమమ్మా? మీకు కావాల్సింది మన ఊర్లో పోలీస్ స్టేషన్ ఉందా, ఎంఆర్ఓ ఆఫీస్ ఉందా, మండల ఆఫీస్ ఉందా, రెవెన్యూ ఆఫీస్ ఉందా, కరెంట్ ఆఫీస్ ఉందా? అవి మనకు కావాలా. మనకు దాంతో పని, రాజధానితో నీకెందుకయ్యా? నీ మాదిరి సంపాదించిన రాజధాని కావాలా. ఒకవేళ నాక్కడ కావాల్సి వస్తుందేమో రాజధాని, మీకెందుకు రాజధాని అని అడుగుతున్నా. అవసరంలే, మనకు కావాల్సింది ఇక్కడ మన సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సింది మనం ఇక్కడ. కాబట్టి మన సమస్యలు పరిష్కారం చేసుకునేందుకు మనకు కావాల్సిన నాయకుడు ఇక్కడ ఉండాలా. మనకు మాట ఇచ్చిన నాయకులు మన దగ్గర నుంచి మనం ఏం మాట తీసుకున్నామో ఆ దాన్ని సమస్యలను పరిష్కారం చేసుకున్నానికి మనకు నాయకులు కావాలా. మనం ఈ రోజు గెలిపించి వెళ్ళిపోవటం, మళ్ళా గెలిపిస్తే రావటం, మళ్ళా పోవటం, వచ్చిపోయేదానికి ఇదేమన్నా మనం వేసుకున్న రోడ్డా ఏమో నాకు అర్థం కాల. కానీ పత్రికా విలేకరులకు బాగా తెలుసు, గతంలో వీళ్ళందరూ కూడా పత్రికా విలేకరులు వాళ్ళతో ఉన్నోళ్లే, మేము చెప్పిందంతా రాసిన వాళ్ళే, మేము అన్ని చేసిన వాళ్ళే, ఎవరు కూడా దీనిలో ఇదేం లేదు. నేను వాళ్ళని తప్పు పట్టడంలా. ఒక పేపర్ రాస్తుంది, ఎవరినా పోతా ఉంటే వెనకాల ఖాళీ కుర్చీలు చూసేసి అయ్యో అంతా వెళ్ళిపోయినారంటే ఎవరు చెప్పినారే నీకు అంతా పోతా ఉన్నారనే. నేను ఉదయము ఇట్లే చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో మీటింగ్ చేస్తా ఉన్నారు, నేను వెనక కూర్చోన్నా. చంద్రబాబు నాయుడు గారిని అడిగానా, అన్నా అన్న అందరూ లేచిపోతా ఉన్నారు, నువ్వు లాస్ట్ లో మాట్లాడుతా ఉన్నావు, మనం ఎవరితో మాట్లాడేది ఏంటి? అయ్యో బుద్ధి లేనోడా, నువ్వు అట్లే కూర్చో, నేను మళ్ళీ చెప్తానన్నాడు. ఏమన్నా అంటే మనకు కావాల్సింది వాళ్ళు కాదు, వాళ్ళు పిలిపిస్తే వచ్చిన వాళ్ళు, మనం ఇచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు. మనకు కావాల్సింది ముందర కూర్చోండారు చూడు, పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, వీళ్ళు కావాలయా. ఈ పొద్దు వచ్చిన వాళ్ళంతా ఐదు వేల ఆరు వేల మంది అయితే రేపు తెల్లారితే మనం పేపర్లో రాస్తే పదహైదు లక్షల మంది పని చూస్తారయ్యా దాన్ని. అది మనకు ముఖ్యం కానీ ఇది కాదు మనకు ముఖ్యము అన్నాడు. అటువంటి పేపర్ ఈ పేపరు, దాన్ని నమ్మి మీరు ఏమన్నా పోతే కానీ మనం కూడా ఎట్లా కొట్టుకొని పుడిస్తాం. కాబట్టి అది కాదు కావాల్సింది, మనకి ఏం జరుగుతా ఉంది, ఎక్కడ జరుగుతా ఉంది, అది ముఖ్యంగా కావాలా. ఈ ఎల్లో మీడియాని, ఎల్లో పేపర్ కానీ మనం చూసినామంటే మనం మోసపోతాం. దయచేసి అట్లా మోసపోవద్దండి. అట్లా మోసపోయిన దానిలో మొదటి వ్యక్తి నేను అని చెప్తున్నా. మీకు అందరికన్నా ముఖ్యంగా మోసపోయింది నేను. ఎందుకంటే నేను ఆ పార్టీకి చేసిన కార్యక్రమాలు కాదు, ఆ పార్టీ కోసం కష్టపడినోడు నేను కాదు. ప్రతి ఇంటికి, ప్రతి కడపకు, ప్రతి ఊరికి నేను తిరిగినా నా ఎన్నికల్లో తెలుగుదేశాన్ని గెలిపించమని. కానీ అంత కష్టపడితే కూడా నాకు తగువైన గౌరవం రాలే ఆ పార్టీలో. ఈరోజు ఎందుకయ్యా నువ్వు బట్టి కూడా మారిపోయినావు కదా, ఎవరి గురించో మాట్లాడుతున్నావు అంటే ఎవరి గురించి ఎందుకు మాట్లాడాలి, అధికారం నాకు ఉంది అంటే నేను ఆ రోజు ఓటేసినా నిన్ను గెలిపించినా, అందుకు నేను నిన్ను క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు నాకు ఓటేయలే, నేను ఏ పార్టీలోనే ఉండొచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఇది నా స్వతంత్రం, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటా. కానీ మనము నచ్చి పంపించినోడు వేరే జాగాకపోతే అది తప్పు అంటా ఉన్నా. వాళ్ళంటారు రేపు తెల్లారితో, బోస్ నువ్వు కూడా చాలా మంచోడా, మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉండి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి పోయినావు. అది నా స్వతంత్రం, నా ఇష్టం, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటా, ఎక్కడ మంచి జరిగితే అక్కడ ఉంటా, ఎక్కడ ప్రజలకు సేవ చేయాలనుకుంటానో ఆ జాగాలో ఉంటా. ఏ ప్రభుత్వాలైతే ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ముందు జాగాలో ఉందో అటువంటి కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. నేను ఇంక ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, దయచేసి టైం కూడా లేదు.